నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సౌజన్య శారీ మందిర్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనము చాలా వీడియోస్ చేసాము. సో ఈరోజు వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే మంగళగిరి sarees అండ్ వచ్చేసి dola silk sarees అండి. ఇదిగోండి చూడండి, నేను ఇది కట్టుకున్నది వచ్చేసి dola silk saree అండి. చాలా చాలా బాగుంది. లావెండర్ కలర్ అనేది ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్లో ఉందండి. ఈ శారీనే కాదు, ఎలాంటి శారీస్లో అయినా పట్టు శారీస్లో కూడా లావెండర్ అనేది చాలా అడుగుతున్నారండి. ఈ saree చూడండి ఎంత అందంగా ఉందో, అసలు ఎంత బాగుందో చూడండి saree అయితే. ఇదిగోండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారండి. ఇప్పుడు కాంట్రాస్ట్ కలర్లోనే వస్తుంది మ్యాక్సిమం అన్ని sarees కూడా. ఇదిగోండి చూడండి saree ఎంత బాగుందో. ఇందులో అయితే మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి sarees. ఇవన్నీ కూడా మనకి కొండయ్య గారు చూపిస్తారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఇవన్నీ మంగళగిరి sarees అండి. ఇదిగోండి మంగళగిరి sarees. ఇందులో కూడా మనకి బ్లౌజెస్ అనేవి కాంట్రాస్ట్ కలర్లోనే వస్తాయండి. చాలా బాగున్నాయి ఈ sarees కూడా. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి మనకి సౌజన్య శారీ మందిర్ వాళ్ళ దగ్గర. వీళ్ళ షాప్ వచ్చేసి 13 ఇయర్స్ నుంచి ఇదే ప్లేస్లో రన్ అవుతూ ఉంది. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే కలెక్షన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఎన్ని వెరైటీస్ ఉంటాయోనండి అసలుకి మనం చెప్పలేము. మీరు షాప్ని విజిట్ చేస్తే అయితే ఎన్ని అంటే మీకు పెళ్ళిళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ కావాల్సిన ప్రతి చీర వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. డైలీ వేర్ sarees దగ్గర నుంచి మనకి పెళ్ళిళ్ళకి పేరెంటాళ్ళకి కావాల్సిన అన్ని sarees కూడా వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయి. సో తప్పకుండా సౌజన్య శారీ మందిర్ అయితే విజిట్ చేయండి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి ఆఫ్లైన్ కంటే కూడా ఆన్లైన్లో కూడా బాగా సేలింగ్ ఉంటుందండి. సో ఇప్పుడు చూసే వీడియోలో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆన్లైన్లో కూడా సేల్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకెందుకండి లేటు, మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు కొండయ్య గారి sarees అన్నీ కూడా చూపించేస్తారు.
సో ఫస్ట్ వెరైటీ మనకి మంగళగిరి చెక్స్ పైన బర్డ్స్ డిజైన్ ఎంబ్రాయిడరీ. ఇందులో జరీ బోర్డర్, అలాగే బార్డర్ పైన ఈ బర్డ్స్ డిజైన్ మల్టీ కలర్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తుంది. సో సమ్మర్ టైం కాబట్టి ఇవన్నీ కూడా కంఫర్టబుల్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ ఏ టైం అయినా కూడా. saree ఒక్కసారి ఓపెన్ చేసినట్లయితే లుక్ అంతా కూడా ఇలా ఉంటుందండి. సో ఇది పైన బార్డర్ అన్నమాట. అలాగే బాటమ్ బార్డర్ కూడా నీట్గా ఉంటుంది. సో పళ్ళు పార్ట్ తీసుకున్నట్లయితే మనకి మంచి జరీ పళ్ళు అనేది ఇక్కడ సో ఒక 2 లైన్స్ పళ్ళు ఇచ్చారు. So blouse running pattern, checks రాదు కానీ మనకి లైన్స్ లాగా ఇచ్చేసారు. సో ఇది saree లుక్ అయితే మాత్రం.
సో యాక్చువల్గా ఈ saree కాస్ట్ వచ్చి మనకి 2000 MRP అండి. డిస్కౌంట్ తర్వాత మనకి ఓన్లీ 1350 రూపాయలు. బట్ట చాలా బాగుంది, మెటీరియల్ అయితే మాత్రం చాలా బాగుంది, సుపీరియర్ క్వాలిటీ. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. చూసారు కదా, కలర్స్ అయితే మాత్రం చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. Grey colour. So ఈ బర్డ్స్ డిజైన్ వల్ల saree అనేది మంచి లుక్ వస్తుంది. సో లైట్ బిస్కెట్ క్రీమ్, అలాగే గ్రీన్ కలర్. సో మనకి 6 కలర్స్ అయితే ఈ వెరైటీలో అవైలబుల్ ఉన్నాయి. ఒక డబల్ పీసులు కూడా ఉంటాయి, డబల్ సెట్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ చూద్దాం. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి సేమ్ మంగళగిరి ప్యాటర్న్లో ఎలిఫెంట్ డిజైన్ అండి. వీటికి ఏంటంటే బ్లౌజెస్ అంతా కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. సో ఇలా బ్లాక్ కలర్ జరీ బార్డర్ తోటి బ్లౌజ్. సో ఇలా ఉంటుంది saree అంతా మనకి బార్డర్లో ఎలిఫెంట్ డిజైన్. సో కాస్ట్ విషయానికి వస్తే మనకి సో ఇప్పుడు ఆఫర్లో ఉందండి. సో ఒరిజినల్ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది 2300. ప్రజెంట్ మనకి బెస్ట్ హోల్సేల్ ప్రైస్ 1290 రూపాయలకి ఆఫర్ పెట్టామన్నమాట. సో ఇందులో కలర్స్ ఉంటాయి. సో ఇది మరొక కలర్. సో నచ్చితే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను ప్రతి శారీకి కూడా. సో ఇది బ్లౌజ్. సో దీంట్లో గ్రే కలర్ అన్నమాట, మెరూన్ రెడ్కి బ్లౌజు గ్రే కలర్. అలాగే saree వచ్చేటప్పటికి గ్రే కలర్కి rust colour blouse. Next saree black. So బ్లాక్కి brown colour blouse part. So green shade అండి. సో ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చక్కగా మంచి కలర్స్ ఉన్నాయి. సో 1280 రూపాయలు the best wholesale price. So మనకి బ్లౌజ్ ఎంబ్రాయిడరీ తీసుకోవాలన్నా కూడా 1000 రూపాయలు అవుతుంది బ్లౌజ్కి. మనకి saree మొత్తం కూడా సో ఇలా బోర్డర్ ఎంబ్రాయిడరీ 2 సైడ్స్ ఉంటుంది, షోల్డర్ పార్ట్ వరకు. saree మొత్తం కూడా ఇలాగే ఉంటుంది కాబట్టి సో కట్టుకున్నా కూడా గ్రాండ్గా ఉంటుంది. కాస్ట్ 1280 రూపాయలు. సో ఇంకొక ఫ్యాబ్రిక్ అండి. సో ఇది మనకి ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్లో మంచి జరీ బుటా స్టైల్లో. సో ఇలా జరీ బార్డర్తో బిగ్ బార్డర్ తోటి పైన బార్డర్ తోటి ఉంది. సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. saree ఒక్కటి ఓపెన్ చేస్తున్నాను. సో మంచి జామనీ కలరు.
Saree రిచ్నెస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా అన్ని శారీస్కి బ్లౌజెస్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. చూసారు కదా, ఇలా ఎల్లో కలర్ బ్లౌజ్. సో ఈ saree కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఇది కూడా ప్రజెంట్ ఆఫర్ ఉంది. ఇది బయట 2900 2800లో ఆల్మోస్ట్ సేల్ చేశారు అందరూ. సో ప్రజెంటు 2790 ఒరిజినల్ MRP అండి. 1790 రూపాయలు ఆఫర్లో ఉంటుంది. ఓన్లీ 1790 రూపాయలు అండి. saree లుక్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. అలానే ఇందులో పింక్ కలర్ మనకి బ్లౌజ్ ఇచ్చారు. సో రాణి పింక్ కలర్ saree. అలాగే బ్లౌజ్ విషయానికి వస్తే డార్క్ బ్లూ కలర్, ఇది కూడా మనకి సేమ్ డబల్ పీస్ అన్నమాట. అలానే రెడ్ కలర్ అండి. సో రెడ్ కలర్కి green colour blouse. Cost only 1790 రూపాయలు. So blue colour, dark blue with pink colour blouse. So పింక్కి పర్పుల్ ఇచ్చారు ఇంకొక కాంబినేషన్. పింక్లో కూడా డిఫరెంట్గా ఉంటుంది ఇది కొద్దిగా. అలాగే గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. saree గ్రీన్ అన్నమాట. Purple with pink combination. So dark colour జామనీ colour, yellow colour blouse. Next combination blue with pink combination. అలానే మనకి pink and blue colour. So colours అయితే చూడండి, మంచి కలర్స్, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అలాగే saree మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ రావడం వల్ల మీకు ఎటువంటి ఫంక్షన్కైనా కూడా ఆనుతుందన్నమాట, గ్రాండ్గా ఉంటుంది. సో ఇది ఒక combination, yellow colour blouse. So మీకు డబల్ త్రిబుల్ బ్లౌజులు ఉన్నాయి, sarees ఉన్నాయి. అయితే బ్లౌజులు కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి అన్నీ చూపిస్తున్నాను. So pink with purple. So ఇది బ్లూ కలర్, అలాగే పింక్ బ్లౌజ్. సో ఇది ఒక కలర్. సో 1790 రూపాయలండి, the best wholesale price. Next pattern వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ అండి డోలాలో. సో ఈ saree కాస్ట్ 2790 మీకు వచ్చే రేటు. ఇది saree లుక్. ఇందులో జరీ లైన్స్ అనేది saree మొత్తం వస్తాయి. అలాగే ప్రింట్ మాత్రం మనకి ఇలా స్కర్ట్ బార్డర్లో ఉంటుంది. సో ఇది ప్రింట్. సో 2790 రూపీస్.
సో ఇంకొక వెరైటీ డోలాలో హెవీ క్వాలిటీ అండి ఇది. కాస్ట్ 3150 రూపీస్లో మనకి ఈ sarees ఉన్నాయి. సో ఇది పళ్ళు, saree మొత్తం కూడా ఇలా జరీ లైన్స్ ఉంటాయి. సో మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. So 3150 original price. So ఇందులో కలర్స్ ఒక 6 కలర్స్ ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. సో మరొక కలర్, సో మంచి పార్టీ వేర్కి బాగుంటాయి. 3150. So yellow colour, lemon yellow, అలాగే రాణి పింక్. saree మొత్తం ఆల్ ఓవర్ నిలువు లైన్స్ అనేది వస్తాయి. కాస్ట్ కూడా మీకు ఫ్యాబ్రిక్ని బట్టి క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇది మంచి సుపీరియర్ క్వాలిటీ. సో మీకు అన్నీ కూడా మీకు the best wholesale ప్రైస్లో ఉంటాయి. సో రెగ్యులర్గా సో మన వీడియోస్ చూస్తుండండి, మీకు అన్ని వెరైటీస్ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాయి. So Sowjanya Saree Mandir YouTube channel, మా ఛానల్ కూడా ఉంటుంది, అది కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కలెక్షన్స్ అన్నీ కూడా మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైస్కి అయితే ఉంటాయి. సో షాపు దగ్గర ఉంటే మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి. సో మన Sowjanya Saree Mandir Kukatpally JNTU to HMDLs road street number 8లో ఉంటుంది. లొకేషన్ గూగుల్ మ్యాప్లో వచ్చేస్తుంది. ఫర్దర్గా డౌట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఓకే అండి, thank you.